నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నా ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర పన్నెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై రెండు వేల ఎనిమిది వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల రెండు వందల అరవై ఐదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పన్నెండు వేల ఆరు వందల యాభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట అరవై నాలుగు రూపాయల వద్ద సేలు ఉంటే పది గ్రాములు పదహారు వందల నలభై రూపాయల వద్ద వంద గ్రాములు పదహారు వేల నాలుగు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష అరవై నాలుగు వేల రూపాయల వద్ద సేలు ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ముప్పై తొమ్మిది దినార్ల ఆరు వందల యాభై పిలుసు వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై ఆరు దినార్ల మూడు వందల యాభై పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై నాలుగు దినార్ల ఐదు వందల పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై తొమ్మిది దినార్ల ఆరు వందల పిలుసు వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పది వేల నాలుగు వందల డెబ్బై ఏడు రూపాయలు పది గ్రాములు ఒక లక్ష నాలుగు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఏడు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలకి అయితే ఉంది అలాగే ఈ రోజు బంగారం ధరల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఇవన్న ఈ రోజు కుబైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటితో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్